ఐపీఎల్లో చెన్నై వర్సెస్ ముంబై తర్వాత ఆ రేంజ్లో కిక్నిచ్చే యుద్ధం అంటే RCB vs KKR అని చెప్పుకోవాలి. ఈరోజు జరిగిన మ్యాచ్లోనూ ఎన్నో ట్విస్టులు, గెలుపు అటు ఇటు పరిగెత్తింది. చివరగా KKR కొట్టిన 222 పరుగుల టార్గెట్ని ఫినిష్ చేయలేక ఒక్క పరుగు దూరంలో నిలిచి ఓటమి పాలైంది RCB. మరి ఈ మ్యాచ్లో జరిగిన టాప్ 5 హైలైట్స్ ఏంటో చూద్దామా? నెంబర్ 1, last over thriller. 20వ ఓవర్లో RCB విజయానికి 20 పరుగులు కావాలి. బ్యాటింగ్ చేస్తుంది బౌలర్ కరణ్ శర్మ, బౌలింగ్ చేస్తుంది 24 కోట్ల స్టార్ బౌలర్ స్టార్క్. ఇంకేముంది, వికెట్లు ఎగిరిపోతాయి అనుకున్నారంతా. కానీ కథ వేరే ఉంది అక్కడ. కరణ్ శర్మ 3 సిక్స్లతో KKRకు వణుకు పుట్టించాడు. కానీ దురదృష్టవశాత్తు స్టార్కే క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. లాస్ట్ బాల్కి 3 పరుగులు కావాల్సి ఉండగా ఒక పరుగు మాత్రమే కొట్టడంతో RCB ఓడిపోయింది. నెంబర్ 2, ఇక KKR innings గురించి మాట్లాడితే సాల్ట్ సూపర్ ఓపెనింగ్ ఇచ్చాడు. ఎప్పుడు పవర్ ప్లేలో నరేన్ రెచ్చిపోతే ఈరోజు సాల్ట్ రఫ్ ఆడించాడు. కేవలం 14 బాల్స్లో 7 ఫోర్లు 3 సిక్సర్లతో 48 పరుగులు కొట్టాడు. Number 3, Shreyas Iyer captain innings. 97కే 4 వికెట్లు కోల్పోయిన సమయంలో శ్రేయస్ అయ్యర్ 36 బాల్స్లో 50 పరుగులతో టీంను నిలబెట్టాడు. ఇతడికి రింకు సింగ్ 24 పరుగులతో సహకరించాడు. చివరిలో రసూల్ 27 పరుగులు, రమన్దీప్ 24 పరుగులతో రాణించడంతో KKR score 222ను టచ్ చేసింది. నెంబర్ 4, భారీ టార్గెట్తో బరిలోకి దిగిన RCBకి ఓపెనర్లు షాక్ ఇచ్చారు. కోహ్లీ 18 పరుగులు, డుప్లెసిస్ 7 పరుగులతో మరోసారి విఫలమయ్యారు. కానీ మ్యాక్స్వెల్ ప్లేస్లో వచ్చిన జాక్స్ 32 బాల్స్లోనే 55 పరుగులతో రాణించాడు. మరోవైపు రజత్ పటిదార్ కూడా 52 పరుగులతో గెలుపు వైపు RCBని నడిపించారు. నెంబర్ 5, ఫినిష్ చేయలేకపోయిన కార్తిక్. చివరి 3 ఓవర్లలో సుమారు 40 పరుగులు కొట్టారు. దినేష్ కార్తిక్ క్రీజులో ఉన్నప్పటికీ కొట్టలేకపోయాడు. వరుణ్ చక్రవర్తి, ఆండ్రూ రసెల్ స్లో బంతులతో RCB బ్యాటర్లను కొట్టనివ్వకుండా చేశారు. ఇక రసెల్ 3 వికెట్లు, నరేన్ 2 వికెట్లు, హర్షిత్ రాణా 2 వికెట్లతో క్రమం తప్పకుండా RCB వికెట్లు తీస్తూ ఆ టీం ఓటమి బాట పట్టేలా చేశారు. ఫైనల్గా ఈ ఓటమితో ఆడిన 8 మ్యాచ్ల్లో 7 ఓటములతో అస్సాం ట్రైన్లో సీట్ బెర్త్ ఖాయం చేసుకుంది RCB. Fans ఇక రెడీ ఉండండమ్మా ప్రెడిక్షన్ టేబుల్ రెడీ చేసుకోవడానికి.